జిల్లాలో మాకు పనిచేస్తున్నాను. నేను ఎస్ఎస్ఓలో పనిచేస్తూ 15 సంవత్సరాలు అయింది. ఈరోజు ఈ నేటికి 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్నామండి. మేమేంటంటే అమ్మిస్తానంటే ఎవరైనా ఆశపడతారు. సీఎం గారు పాదయాత్రలోని ఏదైతే హామీలు ఇచ్చారో ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీలకి నేను వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరినీ నేను రెగ్యులేట్ చేస్తాను, మాట ఇచ్చానంటే మడమ తప్పను నేను అని చెప్పారు. సో ఆ మాట మేము కట్టుబడి ఏదైనా సరే ఈ పండుగలో సీఎం గారు ఖచ్చితంగా మాకు చేస్తారని మేలు చేస్తారని మేము నమ్ముతున్నాము. నేటికి 21 రోజులు మేము దీక్ష చేస్తున్నామండి. ప్రతి ఒక్కరికి మేము వినతి పత్రం ఇస్తున్నాము. చాలా రిక్వెస్ట్ ధోరణిలోనే మేము వెళ్తున్నాము. దయచేసి ఇప్పటికైనా సరే మా బాధలు అర్థం చేసుకొని మాకు ఇచ్చిన జీతాలు చాలా తక్కువండి. ఆ జీతాల్లోనే మేము ఇంటి అద్దెలు కట్టుకోవాలి, మా హాస్పిటల్ ఖర్చులైనా, ఇంటి అద్దెలైనా, పిల్లల్ని చదివించుకోవడం అయినా ఏదైనా సరే అందులోనేనండి. ఆ జీతాలు మాకు ఎప్పటికీ సరిపోవట్లేదు. దయచేసి మా యొక్క జీతాలు పరిగణనలో తీసుకొని, ధరలు చూస్తే విపరీతంగా మండిపోతుంది. ఒక పక్క ధరలు పెరుగుతుంది కానీ మా జీతాలు మాత్రం పెరగట్లేదు. దయచేసి ఈ సంక్రాంతి కానుకగా సీఎం గారు